అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో కుంభరాశి. కుంభరాశి వారి యొక్క పరిస్థితి ఫిబ్రవరి నెల మొత్తం ఎట్లా ఉంటుందయ్యా అంటే అన్నీ చికాకులే. పండ్లన్నీ అవుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. పండ్లు కావట్లేదా అంటే పండ్లు అవుతాయి, కానీ ఎందుకు వస్తాయో తెలీదు, చికాకులు వస్తాయి. ఆ చికాకుల మూలకంగా అందరూ కూడాను, ఇటు ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు, అందరూ కూడాను ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీ కుటుంబం మొత్తం కూడా ఇబ్బందులు పడుతుంది, సమాజం ఇబ్బంది పడుతుంది. ఇలా ఈ రాశి వారి పరిస్థితి ఉంది ఫిబ్రవరి నెల మొత్తం కూడాను. మరి డబ్బులు పుష్కలం, డబ్బులు హాయిగా వస్తాయి, ఎక్కడా కూడా డబ్బులకు లోటు ఉండదు. కానీ ఖర్చు అవుతాయి, మంచికే ఖర్చు అవుతాయి, శుభకార్యాలు చేస్తారు, మళ్ళీ అన్ని రకాలుగా బాగుంటుంది. కానీ చికాకులు, ప్రతిదీ చికాకే. ఎవడు ఏది మాట్లాడిచ్చినా చికాకే, ఎవరు ఏది చేసినా చికాకే. మీకు అనుకూలంగా ఉండాలి అని చూస్తూ ఉంటారు, తద్వారా నష్టపోతారు. ఆ చికాకులే మిమ్మల్ని నష్టాల బాటలో కూడా తీసుకెళ్లే ప్రమాదం కనపడుతుంది. కాబట్టి ఆ విధంగా ఉండకుండా చాలా జాగ్రత్తగా చికాకుల్ని తగ్గించుకుంటూ ప్రశాంతమైన మనస్సుతో కనుక మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీకు బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు మీ ఆలోచన శక్తి బాగుంది, కానీ చికాకుల వల్ల ఆ శక్తి మందగిస్తుంది. వ్యవసాయ రంగము చికాకుతో కూడుకొని వెళ్తుంటారు పనికి, చికాకుతోటే నీళ్లు పొలానికి నీళ్లు పెడతారు, చికాకుతోటే మందు కొడుతుంటారు. ఇలా ప్రతిదీ చికాకు చికాకు చికాకు. అది తగ్గించుకోండి. ఇంట్లో చికాకులు ఉండొచ్చు, లేదా సమాజంలో చికాకులు ఉండొచ్చు, కానీ పచ్చటి పొలాల మధ్య మనం ఉంటున్నాం కదా, కాబట్టి ఆ పొలంలో ఉన్నటువంటి ఆ పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ ఆ యొక్క పొలాల ఆ పచ్చదనం మించి, అలా పొలాల మించి వచ్చేటువంటి, అంటే ఆ పైర్ల మించి వచ్చేటువంటి చక్కటి గాలిని, ఆరోగ్యకరమైనటువంటి గాలి అది. ఎందుకంటే పొల్యూషన్ ఉండదు పొలాల్లో. కాబట్టి ఆ గాలిని చక్కగా ప్రశాంతంగా ఆస్వాదిస్తూ ఆ గాలికి కాస్త మనస్సుని తేలికపరుచుకుంటూ మీరు వ్యవసాయ పనులు చేయండి, హాయిగా ఉంటుంది. ఆ పొలంలో ఉన్న కాసేపైనా మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. కాబట్టి ఆ విధమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. ఇక వ్యవసాయ రంగంలో కాస్త మంచిగానే ఉంటుందని చెప్పుకోవచ్చు, చికాకులు తప్ప అన్నీ బాగానే ఉంటాయి.
అనుకున్న సమయానికి ఖచ్చితంగా పంట చేతికి వస్తుంది, చక్కగా ఉంది, చక్క టైంలో నాట్లు వేసాం లేదా చక్క టైంలో మందు కొడుతున్నాం అనేసరికి ఒక పురుగు కనపడుతుంది. ఆ పురుగు అమ్మ ఇది స్టార్ట్ అయింది, ఇది ఒక్కటి వచ్చిందంటే 100 పురుగులను తీసుకొస్తుంది, పొలాన్ని ఆగం చేస్తుంది అని చికాకు పడుతూ ఉంటారు. అట్లాంటి చికాకులు కూడా మీకు వ్యవసాయ రంగంలో కలుగుతూ ఉంటాయి. అవి కూడా కాస్త తగ్గించుకుంటూ ఉండండి, మీకు ఎక్కడ ఏ భయం లేదు. రాజకీయ రంగంలో ప్రతిదీ చికాకే. చిన్నవాడు చికాకు పెడుతుంటాడు, మీకంటే పై అధికారి చికాకు పెడుతుంటాడు. అన్ని రంగాలుగా ఈ రాజకీయం వారి చికాకులతో కూడుకుని పనులు చేస్తారు. ఆ చికాకులతో చేసే పని సక్సెస్ కాకపోవడం వల్ల కొత్త చికాకులు వస్తాయి. చికాకుతో చేసేటువంటి పని ఏదైతే ఉందో అది కొంతమేరే చేసి దాని నుంచి కొత్త చిక్కులు తెచ్చుకొని ఇంకా చికాకు పడి మనస్సు ఆందోళన పడి ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటూ ఈ రాజకీయ రంగం ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా చక్కగా ఆలోచిస్తూ ఏ మార్గం ఎట్లా ఉంటుంది అని చూసుకుంటూ రాజకీయ రంగంగా ముందుకు వెళ్తూ ఉండండి, ఏ ఇబ్బంది ఉండదు. ఉద్యోగస్తులకు బదిలీలు ఉంటాయి. అక్కడ చిన్న చిన్న చికాకులు ఉన్న దగ్గర నుంచి వెళ్తూ ఉంటే చికాకే, కొత్త దాంట్లో అడుగు పెడుతూ ఉంటే చికాకే. అయినప్పటికీ మీకు కాస్త అనుకూలమైనటువంటిది కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా చికాకుని ఉద్యోగస్తులు కూడా అంటే మీ మనస్సుని తేలిక చేసుకుంటూ కనుక ముందుకు వెళ్తే చుట్టూ పరిసర ప్రాంతం తేలికగా కనపడి ఆ చికాకులు మిమ్మల్ని అంటే మీకు వచ్చేటువంటి కష్టం ఏదైతే ఉందో దాన్ని కాస్త మీరు తప్పించుకోగలుగుతుంటారు ఉద్యోగస్తులు. కాబట్టి ఇటు ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైనా సరే కాస్త ప్రశాంతమైన మనస్సుతో కనుక ఉన్నట్లయితే మీకు బాగుంటుంది. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం అసలు ఈ రంగంలో ఎందుకు అడుగుపెట్టాం అన్నట్లుంటుంది. దీనికంటే కూలి పని చేసుకుంది నయం అనేటువంటి బాగా కనపడుతుంది కుంభరాశి వారిలో. కాబట్టి ఈ రాశి వారు అటువంటి వ్యాపారాన్ని అంటే మన వృత్తిని మనమే అవమానపరుచుకుంటూ కనుక చేస్తూ ఉంటారు. అలా కనుక చేస్తూ ఉన్నట్లయితే ప్రతిదీ చికాకుగా కనపడి మీరు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు రియల్ ఎస్టేట్ రంగంలో. అలా కాకుండా అయ్యింది ఏదో అయ్యింది, మన మంచికే అయ్యింది, తక్కువ అమ్ముడు పోతే నష్టమైంది, అసలు అమ్ముడు పోకుండా ఉన్నదానికంటే అనేది ఆలోచించండి. అసలు అమ్ముడు పోనివి దృష్టి ఎవరికైనా ఉంటే కాస్త మీ పక్కన వారి సలహా తీసుకొని కాస్త అమ్మి పెట్టండి, ఏదో ఒకటి చేయండి అని వారిని రిక్వెస్ట్ చేసుకుంటూ అమ్ముకోగలగండి, కొనగలగండి, ఇబ్బంది ఏం లేదు. కొనే విషయంలో జాగ్రత్త వహించండి, అదొకటి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరు కొని అమ్ముతారు కదా, రియల్ ఎస్టేట్ అంటే మీరు కొని అమ్మేది కదా, కొనే దగ్గర జాగ్రత్త వహిస్తూ ఆచితూచి వ్యవహరించుకోనండి. అమ్మే దగ్గర ఏ ఇబ్బంది లేకుండా అమ్ముతుంటారు. మీరు గుడ్డిగా కొని అమ్మే దగ్గరకు వచ్చాక వాళ్ళు చెక్ చేశారనుకోండి, మీరు చూడనిది కూడా వాళ్ళు చూశారనుకోండి, అర్రే అని తలకాయ పట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో అది కాస్త ఆలోచించండి. ఇక పోతే చదువుకోవడం కూడా అంతే, చక్కగా చదువుకోండి. చికాకుతో కూడుకొని చదువుతూ ఉంటారు, అది బుర్రకెక్కట్లేదు, ఎక్కదు కూడాను. కాబట్టి ఆ విధమైనటువంటి చదువు చదవకుండా తెల్లవారుజామున 4 గంటలకు లేచి కనుక మీరు చదువుకోగలిగితే మీకు బాగుంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి కష్టం నుంచి చదువు విషయంలో బయటపడి హాయిగా ఉండండి. చక్కగా చదువుకోండి, చక్కటి మార్కులు తెచ్చుకోండి, పెద్దవాళ్ళ మాట వినండి, టీచర్స్ ముఖ్యంగా టీచర్స్ మాట వినండి విద్యార్థులు. అలా విన్నట్లయితే వారు ఏం చెప్తున్నారు ఏంటి కనుక ఆలోచిస్తూ ఉండి దాన్ని చక్కగా చదివి ఎప్పటి హోంవర్క్ అప్పుడు చేస్తూ ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉన్నట్లయితే విజయం మీదే బానిస అవుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఓవరాల్గా చెప్పాలి అంటే చికాకులతో కూడుకొని ఫిబ్రవరి నెల మొత్తం ఉంది. కాబట్టి అలా జరగకుండా భాగవత నామస్మరణ చేస్తూ భగవద్ దర్శనం కనుక చేసుకున్నట్లయితే, ముఖ్యంగా విష్ణుమూర్తి దర్శనం కనుక చేసుకున్నట్లయితే, ఏ విష్ణు అయిన రాముడు, కృష్ణుడు, ఇలా విష్ణువుకు సంబంధించి ఏ దేవతనైనా ఆరాధించినట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. ఆ విధంగా చక్కగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.